మొన్న ముందు నవీన్ సార్ అది మేము ముగ్గురు అన్నదమ్ము అందరికి పెళ్ళింది నాకిద్దరు ఆడతారు మన దగ్గరికిద్దరు ఆడగలు అబ్బాయి వినపడదా అండి ये ना ये ना मैं নামলাইক yeah. ই <tr seine Christmas activated> నేం చేసాడు వాడు నానమ్మ ఆవలు పూలు పనే చేసాడు పూలు పనే చేసాడు చూడు నువేం పనే చేసాడు ని కార్పెంటర్ పనే చేసాడు కార్పెంటర్ పనే చేసాడు నువేం చేస్తావా పూలు పనే ఉన్నప్పుడు నేను కూడా కొను నేను 6 లక్షలు జరుగు ఆరు సర్ ఆరే అమ్మ ఐదు కరెట్ ఐదు కరెట్ తిరు పిల్లల ఆ ఎపేరెంట్ అమ్మ జెస్సీ హ జెస్సీ జెస్సీ ఏట్టి చెప్పు

どうぞ。

ఇంట్లో అందరూ కుర్చీలు కూడా లేవు కూడా ఇప్పుడు నువ్వు ఏం చదువుకొని మెకానిక్ ఆయ్ ఏం చదువుకున్న మెకానిక్ అయినా నువ్వు ఐదు ఆరం చూకో నువ్వు కరాబ్ పెట్టరు ఇలా ఉంది సార్ ఏ పని చేయలేక మాత్రం మాత్రం మాట్లాడతారులే కానీ సార్ మాట్లాడతాను నైట్ కూర్చరు కూర్చోదు చెప్పండి ఎట్లా మీరు మాట్లాడు పడాలంటే ఏం చేయాలి ఇల్లు చూస్తే అన్ని చాలా आप बैंक का देखो ये हम जिंदा है आरोग्य बहुत होगा हाँ लोग इसको निकलना मस्त एंड गुड

ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి నేను ఎందుకంటే పేద కుటుంబాలన్ని చూస్తున్నాను నేరుగా వచ్చి చూస్తే తప్ప సమస్యలు మేము ఎన్ని చేసినా కూడా పరిష్కారం కావుకి రాదు యూత్ చదువుకున్నావు కొద్దిగా వచ్చారు మీ కుటుంబం మీరు అంతత మాత్రం ఇక్కడే ఉన్నారు మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా బైకు విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అందరం మనుషులు పుట్టినప్పుడు చిన్నవాళ్ళు కానీ పుడతా ఉంటారు మనం చేసిన తర్వాత రోజు రోజుకు మన సామర్థ్యాన్ని పెంచుకొని బయటకు వస్తా ఉంటాం ఏం చేస్తే మీరు బాగుపడతారు ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాం రాజధాని ఏరియా రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్ లో నువ్వు కానీ మెకానిక్ దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు ఏం చేస్తారు మీ ఆదాయం పెంచుకుంటారు ఇప్పుడు అవి రెండు బాత్రూంలా ఇంటికి చూసినప్పుడు బాగా వేస్తు రేపు ఇంట్లో వేడి కూడా అట్లా ఉంటారు చేసినా కూడా మీకు ఆ రోజుకి వచ్చే

అంటే కొన్ని నెలకి పోతావోస్తా ఉంటా కొన్ని నెలలకు పోయి చేస్తా ఇప్పుడు దాన్ని ఆదాయం పెంచుకోవడానికి ఉండే దాంట్లో ఉండేదంట

अच्छा लोन पूछी लाख पूछी सारा चल मामला ये पूछी लाख पूछी सारा चल मामला अत ये मोबाइल लाल शॉप लोग बिकते हैं शॉप लोग बिकते हैं शॉप बिकते हैं शॉप कोणे वाले प्लेस के वाले तो प्लान जैसे शॉप बैठे अपने बैठने इच्छी आई क्यों पंचायत आई అతను మెకానిక్ గా ఉన్నాడు అతని మెకానిక్ గా ఉన్నాడు కాబట్టి ఆ మెకానిక్ షెడ్ అతను కూడా టూల్స్ అవన్నీ ఆధునిక టూల్స్ ఇచ్చి ఏం చేయగలుగుతాం అతనికి టెంపరీ షెడ్ లో అలాగే స్పానర్స్ ఇతర ఎక్విప్మెంట్ కంప్రెషన్ పంప్ ఇటువంటివి ఇస్తే ఆయన మీకు ఎంత ఆదాయం వస్తుంది ఇప్పుడు ఐదు ఆరు వస్తుంది ఈ విధానం ఇస్తే ఎంతవరకు ఎన్హాన్స్మెంట్ వస్తుంది ప్రొడక్ట్

பக்கத்து <laughs> <laughs> అలాగే హౌసింగ్ శాంక్షన్ కూడా అంటే ఇంటి జాగాలు ఉన్నాయి కూడా లేఅవుట్లో ఖాళీ ఉంటే అక్కడ పోగలుగుతారా ఒక ఇద్దరు ఇక్కడే ఉండాలి మీకు మళ్ళా గొడవలు లేకుండా ఇంటికి ఇల్లు కట్టిస్తే ఒకరి ఇక్కడ ఉండి ఇద్దరు అక్కడికి వెళ్తారు అది మీకు ఆమోదయోగ్యం సార్ వెళ్తారా ముగ్గురికి చాలా ఉందండి ఇది మొర్గరికి ముడి ఇల్లు కట్టిస్తారు కూడా పైకి వస్తారు కాబట్టి ముగ్గురికి ముడి ఇల్లు కట్టి అక్కడే ఇస్తారు మరి అక్కడ కట్టే ముడి ఇల్లు కట్టిస్తావు అప్పుడు ఎదరికి అతను ఏం చేస్తారు అతను మొదలగా చెవులు కంచం కనపడదు ఎట్లా అరుకుంటాం నేను పెట్టిద్దాం అనుకు

నేను ఎక్కడికి పోయినా మీటింగ్కి వచ్చి వెళ్ళిపోవడం లేదు మీ సమస్యలు అర్థం చేసుకొని మీ సమస్యల ద్వారా రాష్ట్రంలో అందరి సమస్యలు పరిష్కారం చేయాలి అందులో పేదవాళ్ళని నిరుపేదల్ని పైకి తేవాలని అన్నీ చేస్తాం ధైర్యంగా ఉండండి ఏమ్మా ఏంటి ముగ్గురు పిల్లలు అమ్మాయి అమ్మాయి ఏం చేస్తుంది అల్లుడు కూడా పొలం పనినా ఎందుకు చదివించలే వాళ్ళ నువ్వు పైకి వచ్చేవాళ్ళు కదా నువ్వు కష్టపడి అంటే బాగా చదువుకోవాలనుకుంటున్నావా వాళ్ళు ఇదయ్యారు మిమ్మల్ని చదివించలేదు కనీసం ఈ పిల్లల్ని చదివిస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి ఆలోచించద్దండి ఇంకొక ఇరవై ఏళ్ళు వీళ్ళు పెద్ద అయ్యే లోపల ఇది ఒక రాజధాని అవుతుంది రాజధానిలో భాగం హైదరాబాద్ మరి తయారవుతుంది తయారైనప్పుడు మళ్ళీ వీళ్ళు కూలి పని చేసుకుంటే కరెక్ట్ వాళ్ళు కూడా చదువుకొని ఉన్నతమైన పదవులు రావాలి భవిష్యత్తు నువ్వు కూడా చదువుకోలేదు నువ్వు కూడా కూలి పని పోతావా అదే పిల్లలు కాటి ఇంటి దగ్గర ఉంటా పిల్లల్ని చూసుకొని ఎప్పుడు నా టైం ఉంటే పోతా కదా మా వేరే పనులు ఏం చేసుకోదరు ఇప్పుడు కొత్త పనులు ఇంట్లోనే చేసే పనులు కానీవన్నీ మీరు కూడా నేను అవి కూడా మాట్లాడుతాను మీరు ఇంటి దగ్గర నువ్వండి కొంత ఆదాయం సంపాదించుకునే మార్గాలు అవి కూడా పిల్లల్ని చదివించుకుంటే పదంబ చూద్దాం అర్జునుడు నీకు కాదు ఇది వాళ్ళకు

ఏ అడుచుడు అడుచుడు నిన్నే చూస్తా ఉంది అలవాటు చేసేసాం నేను సిగ్గుపడుతున్నా ఏంటి ఏడకూడదు ఏడవకూడదు అమ్మా ఏడవే ఓకే